చాలామందికి ఫైనాన్షియల్ ప్లానింగ్ ఉంటుంది కానీ ఫుడ్ ప్లానింగ్ ఉండదండి. అంటే ఫుడ్ ప్లానింగ్ అంటే ఏం లేదు, వండుకుంటాం అంటాం కానీ చివరికి మళ్ళీ పారేయాల్సి వస్తుంది అనమాట. అంటే కుటుంబ సభ్యులు ఎంత తింటారు ఏంటి అన్న దాని మీద చాలామందికి అవగాహన ఉండదు. ముఖ్యంగా గృహిణికి అవకాశం ఉండదు అనమాట. దానికి కారణాలు ఇవి అని నేను చెప్పను అనుకోండి. ఒక విధంగా చెప్పాలి అంటే ఒక విధమైన అశ్రద్ధ, అంతకంటే ఏం లేదు. ఇప్పుడు అన్నం మిగిలిందనుకోండి, ఈ అన్నం మిగిలిందన్న సంగతి ఎప్పుడు తెలుస్తుంది మనకు చెప్పండి? కిందటి రోజు రాత్రి తెలిసిపోతుంది. అందరూ భోజనాలు చేసిన తర్వాత ఆ వైట్ రైస్ కొంచెం మిగులుతుంది, లేదా కూర కొంచెం మిగులుతుంది. సరే, ఏమీ మిగలలేదనుకోండి, రైస్ ఒకటి మిగిలిందని అనుకుందాం. వీలుంటే ఓ పని చేయాలండి. అదేంటంటే కొంచెం పాలు పోయండి. పాలు పోసి దాంట్లో కొంచెం పెరుగు తోడు పెట్టండి. పొద్దునకి అది పెరుగన్నం అవుతుంది. ఏంటి కిరణ్ గారు మమ్మల్ని ఏమన్నా పెరుగన్నం తినమంటారా? వద్దండి. మా పిల్లలకి పెట్టమంటారా? వద్దండి. ఎందుకంటే మనము తినము, మన పిల్లలు కూడా తినరు. మరి ఎవరు తినాలి చెప్పండి? పొద్దున్నే 6ంటికి బయలుదేరి బస్సు ఎక్కి మన గిన్నెలు కడగడానికి మన పని మనిషి వస్తుంది కదండి. ఆ పని మనిషి ఒక విధంగా అష్యూరెన్స్ ఇవ్వండి. నువ్వు 7, 7:30కు వస్తావు, లేకపోతే 6:30కు వస్తావు, మా ఇంట్లో గంట గంటన్నర పనిచేస్తావు కదా, ఇదిగో రాత్రి మిగిలిన అన్నాన్ని నేను పెరుగన్నంగా మార్చాను. సరే, దీంట్లో పోషక విలువలు ఉంటాయి, అది వేరు అనుకోండి. ఎముకల పట్టిస్తట్టుకు చాలా ముఖ్యం కాబట్టి ఇదిగో చట్నీ ఉంది, వేసుకొని నీ పని పూర్తయింది కదా, శుభ్రంగా తిని వేరే ఇంటికి వెళ్ళు అని చెప్పండి. ఎటు మీరు కాఫీ ఇస్తారు కదా. ఇక ఆ పని మనిషి సంతోషానికి అవసరం ఉంటాయి చెప్పండి. అవి తింటుంది తినదు పక్కన పెట్టండి. అంత పొద్దున్నే ఏం తింటాం అంటూ ఉంటారు. లేకపోతే బాక్స్లో పెట్టుకోమని చెప్పండి. లేదమ్మా నేను తినను, వదిలేయండి, వదిలేయండి. ఎందుకంటే ఆ అన్నాన్ని ఎలా బయట ఎవరికి ఇవ్వాలి, వేటికి పెట్టాలి అనేది మనకు తెలుసు కాబట్టి ఆ విధంగా చేస్తే బెటర్ అండి. ఎందుకంటే వాళ్ళు ఏమీ తినకుండా వస్తారు, మనం ఇచ్చేది మహాచాయ్. ఈ ఏర్పాటు చేసామనుకోండి వాళ్ళ ఆరోగ్యం బాగుంటుందండి. ఎందుకు చెప్తున్నానంటే ఈ మెయిడ్స్, ఈ పని మనుషుల ఇళ్లలో ఆర్థిక పరిస్థితి కూడా అంత గొప్పగా ఉండదండి. నా దృష్టికి వచ్చిన ఒక కేసు గురించి జస్ట్ చెప్తాను. భర్తకి ఇబ్బంది వచ్చింది, 6 నెలలు లేవలేదు.
మా పని మనిషి ఆదుకుందండి. అంటే ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే, భర్తకి ఇబ్బంది వస్తే భార్య ఏదో విధంగా సేవ చేస్తుంది, కానీ భార్యకి ఇబ్బంది వస్తే ఇల్లు అతలాకుతలం అయిపోతుందండి. భర్తకి ఏం చేయాలో అర్థం కాదు, పిల్లలు కూడాను దిగాలు పడిపోతారు. ఒక విధంగా చెప్పాలి అంటే కుటుంబం యొక్క నడుము విరగొట్టినట్టు అవుతుంది. ముఖ్యంగా పని మనుషుల దగ్గరికి వచ్చేటప్పటికి వాళ్ళ పొట్టలో కనుక ఇంత మనం వేయగలిగితే, అవసరమైతే గట్టిగా అరవాలి, అరిచి ఇది తిని కానీ వెళ్ళడానికి వీల్లేదు అని అంటే శుభ్రంగా వాళ్ళు తింటారండి. అంతే, మనం చేయవలసింది ఏం లేదు. మిగిలిన అన్నాన్ని వృధా చేయకుండా. ఒకప్పుడు మేమందరం చద్దన్నాలు తిన్నవాళ్ళమేనండి, అందుకనే ఇంత బలంగా ఉన్నాం. 68 ఏళ్ల వయసులో కూడాను నేను చాలామంది కంటే చాలా స్పీడ్గా నడుస్తాను అన్నమాట. కాబట్టి ఇది ఒక విధంగా చెప్పాలి అంటే పుణ్యకార్యం అని నేను అనను, కానీ మనం అలాగా అవతల పడేసే బదులు అన్నాన్ని అది వాళ్ళకి పెడితే బాగుంటుంది కదా అని. తింటారు తినరు అనేది మనకి అప్రస్తుతం అండి. ఒక ఆఫర్ ఇవ్వండి అంతే, అంతకంటే ఏమీ లేదు. ఎందుకో నాకు ఒక ఆలోచన వచ్చిందండి, మీతో పంచుకుందామని చేస్తున్నాను. ఆలోచించాలి కానీ ఆలోచనలు ఎవరికి రావు చెప్పండి. అలాంటి మర్చిపోయిన ఇక్కడ మంచి కొటేషన్ ఉందండి. అదేంటంటే, ఇతరుల మనసులోకి దూరడానికి దగ్గర దారి ఏదన్నా ఉంది అంటే అది వారి కడుపే అన్నారు. పదార్థం ఒక ఇంటి నుంచి మన ఇంటికి, మన ఇంటి నుంచి ఇంకొకళ్ళ ఇంటికి అలా తిరుగుతూ ఉందనుకోండి, ఆ సంబంధ బాంధవ్యాలు చాలా గొప్పగా ఉంటాయండి. ఆ ఫ్రెండ్షిప్ గొప్పగా ఉంటుంది, ఆ పరిచయాలు చాలా అద్భుతంగా బలపడతాయి. చివరికి అది పెళ్ళిళ్ళకు కూడా దారితీస్తాయండి. దారితీసిన సంఘటనలు చాలా ఉన్నాయి. కాబట్టి ఇంకోసారి చెప్తాను కొటేషన్. అదేంటంటే, ఒక వ్యక్తి కడుపులోనికి దూరడానికి, ఒక వ్యక్తి మనసులోకి దూరడానికి దగ్గర దారి ఏదన్నా ఉంది అంటే అది వారి కడుపే. మంచి కొటేషన్ అండి. ఆ విధంగా అన్నాన్ని వృధా చేయకుండా రెగ్యులర్గా మన ఇంటికి వచ్చే పని మనిషికి ఒక ఆఫర్ చేసి చూడండి. ఎందుకంటే, అమ్మా 4 రోజులు రావట్లేదమ్మా అంటే మనం చాలా ఫీల్ అయిపోతాం కదా, భయపడిపోతాం కదా, అయ్యో ఎట్లా అని కంగారు పడిపోతాం కదా. కాబట్టి ఆమెకి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ కనీసం ఏ విధంగానైనా ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంతో చేస్తున్న ఐడియా అండి. నాకు ఎందుకో పొద్దున్నే సడన్గా ఆలోచన వచ్చింది, మీతో పంచుకుందామని చేస్తున్నాను. కాబట్టి అన్నం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దాన్ని ఏదో ఒక రకంగా సద్వినియోగం చేద్దాము. ఇంతేనండి వీడియోలో సంగతి. విన్నందుకు కృతజ్ఞతలు. నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, చాలామందికి షేర్ చేయండి, బెల్ ఐకాన్ ఉంటుంది నొక్కండి, కామెంట్ బాక్స్లో మంచి మెసేజ్ పెట్టండి, లైక్ బటన్ ఉంటుంది నొక్కండి. ఉంటానండి, నమస్కారం.